వారి తర్వాత శ్రీ బోనాల మల్లికార్జున దీక్షిత్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. బోనాల మల్లికార్జున దీక్షిత్ గారు welcome అండి. ఫ్యామిలీ కౌన్సిలర్ అండ్ సేవా వైభవరత్న. వాస్తవానికి మన దేశంలో ఈ కౌన్సిలింగ్లు అనేటువంటివి ఎక్కువైపోయాయి ఈ మధ్యకాలంలో బాగా, పరిస్థితుల ప్రభావం. వాస్తవానికి మన సనాతన ధర్మంలో తెలుసున్న వాళ్ళకి ఈ కౌన్సిలింగ్ అనేటువంటిది అవసరం లేని పరిస్థితి, కానీ కాలమాన పరిస్థితులు బట్టి అవసరం పడుతూ ఉన్నాయి. శ్రీ బోనాల మల్లికార్జున దీక్షిత్ గారు, వారిని కూడా సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ బోనాల మల్లికార్జున దీక్షిత్ ఇవ్వం. తర్వాత శ్రీ మడపతి శివకుమార్ పురోహితులు, పురోహితు వైభవ బ్రహ్మ మడపతి శివకుమార్.